హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియోలో మా తెలంగాణలో కోడిగుడ్ల పులుసు చేసుకుంటే ఎట్లుంటుంది, టేస్ట్ ఎంత అదిరిపోతుంది, ఎంత బాగుంటుందో ఒకసారి చూపిస్తా చూడండి. నేనైతే చేసుకున్నా ఒక డజన్ కోడిగుడ్లు తీసుకొని, చాలా బాగా వచ్చిందండి కర్రీ, చాలా బాగుంటుంది కూడా, తింటుంటే తినాలనిపిస్తుంది. దానికి ఒక డజన్ గుడ్లు నేను పొట్టు తీసుకొని పెట్టుకున్నా మంచిగా ఫ్రెష్గా. దానికి ఉప్పు, కారం, కొత్తిమీర తీసుకున్న, కరివేపాకు, మెంతాకు, ఉల్లిగడ్డలు తీసుకున్న, ఒక అరకిలో చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం, పసుపు, ధనియా పౌడరు, జీలకర్ర మెంతుల పొడి, చింతపండు నానబెట్టుకోవాలి. సో అవన్నీ తీసుకొని పక్కన పెట్టుకోవాలి, రెడీగా పెట్టుకోవాలి. దాని తర్వాత ఒక మంచి వెడల్పు గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక 3-4 పావులు నూనె పోసుకోవాలి. దీనికి కొంచెం నూనె ఎక్కువ వేసుకుంటేనే మంచిగా ఉంటుంది. దాని పోపు దినుసులు వేసుకొని నూనె మంచిగా వేడి కావాలండి ఏ కూర వండాలన్నా కూడా. పచ్చిమిర్చి వేసుకొని మెంతాకు, కరివేపాకు ఇదంతా వేసుకొని మంచిగా నూనెలో గోలించుకోవాలండి. మంచిగా brown colour, golden brown colour వచ్చేటట్టు. అవన్నీ గోలిన తర్వాత మంచిగా ఉల్లిగడ్డలు వేసుకుందాం. ఇదంతా కూడా మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి, మంట పెద్దగా పెట్టుకొని. పెద్దగా పెట్టుకొని మంచిగా నూనె కాగిన తర్వాత ఇవన్నీ వేసుకొని ఇట్లా కలుపుకుంటే మంచిగా వస్తుంది కర్రీకి టేస్ట్. మనం మీడియం ఫ్లేమ్ నుంచి లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకున్నాం అనుకో, మంట చిన్నగా పెట్టుకుంటే అది చక్కగా కుక్కు కాదు, లేట్ అవుతుంది కూర అయ్యేసరికి. సో ఇట్లా కలుపుకున్నా ఒకసారి 10 నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకొని తీసుకుంటే ఆవిర్లు ఆవిర్లు వస్తూ ఎంత మంచిగా ఉడికింది. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాము. ఇట్లా కాదు, ఇంకొంచెం ఉడకాలి. ఒక 50% అయితే కుక్ అయినాయి అవి ఫ్రై. ఇంకొంచెం మూత పెట్టుకొని తీసుకుందాం ఒక 5 నిమిషాలు. సో ఇప్పుడైతే మంచిగా ఉడికినాయండి పర్ఫెక్ట్గా. అగో ఇట్లా రావాలి కలర్ మంచిగా, ఇట్లా ఉడకాలి, ఇట్లా సాఫ్ట్గా, బాగా బ్రౌన్ కలర్ లాగా ఉడకొద్దండి, ఇట్లా సాఫ్ట్గానే ఉడకాలి ఉల్లిగడ్డ. ఇప్పుడు పసుపు వేసుకుందాము, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇదంతా వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఈ ఉల్లిగడ్డలకు ఈ పసుపు అల్లం వెల్లిగడ్డ మంచిగా కలవాలి కదా, మంచిగా కలుపుకుందాం. హై ఫ్లేమ్లో పెట్టే చేసుకోండి, ఇదంతా ఏం మాడిపోదు కూర, మంచిగానే ఉంటుంది. సో అట్లా కలుపుకోవాలండి. అట్లా కలుపుకున్న తర్వాత కొంచెం ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకుందాం ఒక 5 నిమిషాలు. 5 నిమిషాలు అంటే 5 నిమిషాలు పక్కన పెట్టుకుందాం మళ్ళీ మూతను తీసి. సో మంచిగా కుక్ అయినాయండి, ఇప్పుడు అంతా కలిసిపోయింది. ఇప్పుడు కారం వేసుకుందాం. కారము ఉప్పు అనేది వేసుకొని మంచిగా కలుపుకుందామండి. నేను ఎప్పుడు చెప్తూనే ఉంటా, ఎవరికైనా ఏ కూర తగ్గట్టు ఉప్పు కానీ కారం కానీ అది కొలతలు అనేవి మీరు ముందు కొంచెం తక్కువ వేసుకున్నా కూడా మళ్ళీ తిన్నాక చూసుకొని మళ్ళీ కొంచెం వేసుకున్నా మంచిగానే ఉంటుంది. కానీ ఒకటేసారి ఎక్కువ వేసుకొని ఉప్పిసమైంది అనుకో, దాన్ని ఏం చేయలేమండి కూరను. అందుకని వేసుకునేటప్పుడే కొంచెం చూసుకొని వేసుకోవాలి. క్వాంటిటీని బట్టి కూరలో ఉప్పు అనేది కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసుకుందాము. పులుసు కూరలకు దేంట్లోకైనా జీలకర్ర మెంతుల పొడి కంపల్సరీ వేసుకోవాలండి, దాంతోనే మస్తు టేస్ట్ వస్తుంది పులుసుకు. ఇగో ఇందాక నానబెట్టుకున్న పులుసు ఉన్నది కదా, చింతపండు పులుసు, అదంతా పిసుకొని దీనిలో పోసుకున్నాను నేను. సో ఇప్పుడు మంచిగా హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఉడకబెట్టుకోవాలి పులుసుని. పులుసు మరిగిన తర్వాతనే గుడ్లు వేయాలండి, లేకపోతే మసల ముందు వేస్తే గుడ్లు అనేవి అడగంటిపోతాయి కింద.
సో ఇప్పుడు ఇట్లా వేసుకొని మంచిగా మరగబెట్టుకోవాలండి. మంచి పెద్ద మంట పెట్టుకొని మంచిగా మరిగించుకోవాలి పులుసు. చాలా టేస్ట్ ఉంటుందండి కోడిగుడ్ల పులుసు. అసలు నోరు బాగాలేకున్నా, ఎప్పుడన్నా మనకు అంత తినబుద్ధి కాకపోయినా ఇట్లా చేసుకొని తింటే మంచిగా అనిపిస్తుంది, మంచిగా తినబుద్ధి అవుతుంది. చేయండి తప్పకుండా. ఇప్పుడైతే కొంచెం దగ్గర పడ్డది కదా, ధనియాల పొడి వేసుకుందామండి. ధనియాల పొడి వేసుకొని మంచిగా కలుపుకొని కొత్తిమీర వేసుకుందాం. ఇదంతా మంచిగా కలుపుకుందామండి పులుసుకు పట్టేటట్టు. మంచిగా మొత్తం ఇట్లా కలుపుకోవాలండి. ఒక్క గుడ్డు వేసుకొని ఇంత ఇంత పులుసు పోసుకుంటే గంటెడు మస్తు అన్నంలో తినొచ్చండి. చాలా బాగుంటుంది టేస్ట్. చేయండి. నచ్చిందా అండి మా తెలంగాణలో కోడిగుడ్ల పులుసు? ఇట్లుంటుంది మా కోడిగుడ్ల పులుసు, చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. నచ్చిందా అండి మా వీడియో? మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.